రాష్ట్రాల్లో తప్పని వర్షాలకు సంబంధించి మీకు బ్రేకింగ్ వార్త చూపిస్తున్న కొన్ని ప్రాంతాల్లో బీభత్సంగా పడుతున్నాయి. దీంతో చేతికొచ్చిన పంట నేల కొరగడంతో రైతులు లబోదిబోమంటున్నారు. పశ్చిమ విదర్భ పరిసర ప్రాంతాల్లో ద్రోణి ఆవర్తనం కొనసాగుతోంది. ద్రోణి ప్రభావంతో ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు పడుతున్నాయి. ఈ సీజన్లో మార్చి నెల ఆరంభంలోనే మండుతున్న వేసవి నుండి ప్రస్తుతం కురుస్తున్న వర్షాలు కాస్త ఉపశమనం కలిగించినప్పటికీ పంట చేతికొచ్చే సమయంలో కురుస్తున్న వర్షాలతో అన్నదాతలు మాత్రం ఆందోళన పడుతున్నారు. అయితే రెండు రోజులుగా ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షం కురుస్తోంది. నిన్న కూడా గాలులు వీస్తూ పిడుగులు పడ్డాయి. ఉదయం నుంచి ఆకాశం మేఘావృతం కావడంతో చిరుజల్లులు పడతాయని భావించారు. కానీ మధ్యాహ్నం నుంచి ఉరుములు మొదలయ్యాయి. అనేక చోట్ల భారీ వర్షం పడింది. కొన్ని ప్రాంతాల్లో పిడుగులు ప్రజల్ని భయపెట్టాయి. రానున్న రెండు రోజులు ఓ మోస్తరు నుంచి భారీ వాన పడే అవకాశం ఉందని, పలు చోట్ల పిడుగులు పడే ప్రమాదం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తోంది వాతావరణ శాఖ. అటు తెలంగాణలోనూ ద్రోణి ప్రభావం కనిపిస్తోంది. ఇప్పటికే అనేక జిల్లాల్లో తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. దీంతో అన్నదాతలు పంటలు కాపాడుకోవడానికి పడరాని పాట్లు పడుతున్నారు. ఉత్తర తెలంగాణలోని పలు ప్రాంతాల్లో వడగళ్ల వాన కురిసింది. ఫలితంగా పంటల నష్టం వాటిల్లింది. దీంతో రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం తమని ఆదుకోవాలని కోరుతున్నారు. ఇక తెలంగాణలో ఇవాళ రేపు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిసి అన్నదాతలు ఆందోళన పడుతున్నారు.
కాకినాడలో ఉరుములతో కూడిన వర్షం కురిసింది. కొన్ని చోట్ల వడగళ్ల వాన కూడా కురవటంతో నగరవాసులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. మరోవైపు ఉప్పలంకలో త్రుటిలో ప్రమాదం తప్పింది. సముద్రంలో చేపల వేటకు వెళ్లిన మత్స్యకారుల తెప్పలు గల్లంతయ్యాయి. ఈ ప్రమాదంలో మత్స్యకారులు సురక్షితంగా ఒడ్డుకు చేరుకోవడంతో ఊపిరి పీల్చుకున్నారు. ఇక కరప మండలంలోని ఉప్పలంక గ్రామానికి చెందిన మత్స్యకారులు సాయంత్రం సముద్రంలో చేపల వేటకు వెళ్లారు. సముద్రంలో ఒక్కసారిగా ఉప్పొంగటంతో మత్స్యకారుల తెప్పలు తిరగబడ్డాయి. దీంతో తెప్పలోని మత్స్యకారులు నీటిలో పడిపోయారు. ఇది గమనించిన సహచర మత్స్యకారులు వారిని రక్షించి సురక్షితంగా ఒడ్డుకు చేర్చడంతో ప్రమాదం తప్పింది.